ఎందుకంటే రాజమౌళి గారి గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. పర్ఫెక్ట్ అనేది ఆయనకి ఓకే అనుకుంటేనే అవుట్పుట్ అనేది బయటకు వెళ్తుంది. హాయ్ అండి, ఈరోజు మూవీ అప్డేట్లోకి వెళ్తే వారణాసి సినిమాలో ప్రకాష్ రాజ్ గారు నటిస్తున్నారని మనం ఇంతకుముందు ఒక వీడియో అయితే చేసాం. అయితే దానికి సంబంధించి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇప్పుడు దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటనేది మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం దీనికి సంబంధించి అప్డేట్లోకి కనుక వెళ్తే రాజమౌళి గారు మహేష్ బాబు గారు కాంబినేషన్లో వస్తున్న సినిమా వారణాసి. దీనికి సంబంధించి షూటింగ్ కూడా బాగా స్పీడ్గా జరుగుతుంది, అది అందరికీ తెలిసిందే. అయితే మనం మొన్న మధ్య ఒక వీడియో అయితే చేసాం. ప్రకాష్ రాజ్ గారు ఈ సినిమాలో నటిస్తున్నారు, ఆయనకు ఒక ఇంపార్టెంట్ రోల్ అయితే ఉందంట, అది క్లారిటీ అయితే రాలేదు, చిత్ర యూనిట్ నుంచి రావాలని చెప్పి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. అయితే తాజాగా వచ్చిన ఒక అప్డేట్ ఏంటంటే ఆల్రెడీ ఒక షెడ్యూల్ అయితే కంప్లీట్ అయిందంట ప్రకాష్ రాజ్ గారితో. ఈ విషయం స్వయంగా ప్రకాష్ రాజ్ గారే రిలీజ్ చేశారు. నెక్స్ట్ షెడ్యూల్ కోసం ఆయన ఎదురు చూస్తున్నానని స్వయంగా ఆయనే దీనికి సంబంధించి ఒక విషయం అయితే చెప్పారు. ఆ హీరోతో నటించడం కానీ హీరోయిన్తో ఈ టీంతో పనిచేయడం ఆయనకి చాలా ఆనందంగా ఉందని ఆయన స్టైల్ అనేది చెప్పుకొచ్చారు. ప్రకాష్ రాజ్ గారు ఇంతకుముందు విక్రమార్కుడు సినిమాలో నటించారు. ఆయన రాజమౌళి గారి సినిమాలో ఆయన ఒక పోలీస్ క్యారెక్టర్. అందులో ఆయన క్యారెక్టర్ చాలా తక్కువైనా కానీ చాలా పవర్ఫుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో ఈయన క్యారెక్టర్ చేసి మహేష్ బాబు గారి ఒక తండ్రి క్యారెక్టర్ అనేది ఒక టాక్ అయితే వస్తుంది. అది కరెక్టా కాదా అనేది ఫైనల్ అయితే అవ్వలేదు, కానీ ఒక చిత్ర యూనిట్ నుంచి వస్తున్న టాక్ అయితే ఇదనమాట. ప్రకాష్ రాజ్ గారికి ఇందులో తన తండ్రి క్యారెక్టర్ సంబంధించి రోల్ ఇచ్చారని, ఒక ఫస్ట్ షెడ్యూల్ పూర్తయిందని, సెకండ్ షెడ్యూల్ త్వరలో స్టార్ట్ అవుతుందని ఇలా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అందులో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మహేష్ బాబు గారితో కూడా ప్రకాష్ రాజ్ గారికి కొంచెం గట్టి బాండింగే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ రాజకుమారుడు సినిమా దగ్గర నుంచి నిన్న గుంటూరు కారం వరకు ఆల్మోస్ట్ వీళ్ళ ప్రయాణం అయితే సాగుతూనే ఉంది. అందులోనూ ప్రకాష్ రాజ్ గారి నటన ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. ఆయనకి ఏ క్యారెక్టర్ ఇచ్చినా కానీ ఆయన ఆ క్యారెక్టర్లో ఒదిగిపోతారనమాట. అది తండ్రి క్యారెక్టర్ అయినా, విలన్ క్యారెక్టర్ అయినా, వేరే అదర్ ఏ క్యారెక్టర్ అయినా సరే, ఎందుకంటే ఆ పాత్రకు తగ్గట్టుగా ఆయన పర్ఫెక్ట్గా న్యాయం అయితే చేస్తారు. ఇంతకుముందు మనం చాలా సినిమాలు చూసాం, మనం బొమ్మరిల్లు కానీ ఇలా వగైరా వగైరా సినిమాల్లో చూసాం. ఆయన నటన మాత్రం నెక్స్ట్ లెవెల్, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఆయన తమిళం కానీ, కన్నడ కానీ, మన తెలుగు ఇండస్ట్రీ కానీ ఆయన క్యారెక్టర్ నిజంగా సపోర్టింగ్ క్యారెక్టర్ అయినా విలన్గా అయినా సరే ఒక నెక్స్ట్ లెవెల్ అనమాట.
ఆయన పర్ఫార్మెన్స్ నిజంగా అసలు చాలా రియలిస్టిక్గా అసలు ఒదిగిపోతారు ఆయన నటించడంలో. ఇప్పుడు ఈయన వారణాసి సినిమాలో నటిస్తున్నారనేపాటికి కొంచెం మామూలుగానే హైప్స్ ఉంటాయి, ఇంకొంచెం హైప్స్ అయితే పెరిగిందనమాట. ఈయన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఈయనకి ఎలాంటి క్యారెక్టర్ డిజైన్ చేశారు అనే దాని మీద కొంచెం అభిమానుల్లో కూడా కొంచెం క్యూరియాసిటీ అయితే పెరుగుతుందన్నమాట. ఇప్పుడు మహేష్ బాబు గారు ప్రకాష్ రాజ్ గారి కాంబినేషన్లో కూడా వీళ్ళని ఎలా చూపించబోతున్నారు బాండింగ్ అనేది, అంటే తండ్రి కొడుకుల క్యారెక్టరా లేదంటే కనుక ఏదన్నా ఆపోజిట్ క్యారెక్టరా ఏంటనేది కొంచెం చర్చ అయితే జరుగుతుంది. మేబీ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే తండ్రి క్యారెక్టర్ అని అంటున్నారు. కాకపోతే దానిపై అయితే మాత్రం క్లారిటీ రాలేదు. కానీ ఇంకా ఎందుకంటే రివీల్ చేయరు కదా, రూమర్స్ అనేవి వస్తూనే ఉంటాయి ఇట్లా సోషల్ మీడియాలో. కాకపోతే ఫైనల్గా ఏంటనేది మనకి ఏదైనా టీజరు, ట్రైలరు, ఇంకేదైనా పోస్టరు ఏదైనా రిలీజ్ అయితేనే కానీ మనకి దీనిపై ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం, దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు అయితే మనం మాట్లాడుకుందాం. ప్రకాష్ రాజ్ గారు చెప్పడం ఏంటంటే ఈ చిత్ర యూనిట్తో కలిసి పనిచేయటం ఆయనకి చాలా ఆనందంగా ఉందని, అందులోనూ వారణాసి లాంటి సినిమాలో మరొకసారి అవకాశం రావటం ఆయనకి ఎంతో ఆనందాన్ని కలిగించిందని ఆయన స్టైల్ అనేది చెప్పుకొచ్చారు. ఆయనే అఫీషియల్గా ఈ విషయాన్ని అయితే రిలీజ్ చేశారనమాట. ఇలాగ ఫస్ట్ షెడ్యూల్ పూర్తయింది, సెకండ్ షెడ్యూల్ ఎదురు చూస్తున్నానని. ఏదైనా కానీ వారణాసి సినిమా 2027 వేసవిలో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మేబీ అది లేట్ అవ్వచ్చు, రావచ్చు. ఎందుకంటే పెద్ద సినిమాలు ఎప్పుడూ కూడా అనుకున్న టయానికి రిలీజ్ అవుతాయి అనేది గ్యారంటీ అయితే లేదు. కానీ మేబీ మ్యాక్సిమం ఆ టయానికి రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తారనమాట రాజమౌళి గారు. ఎందుకంటే రాజమౌళి గారి గురించి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. పర్ఫెక్ట్ అనేది ఆయనకి ఓకే అనుకుంటేనే అవుట్పుట్ అనేది బయటకు వెళ్తుంది, లేదంటే ఆయన ఇంకొంచెం పొడిగించే అవకాశం కూడా ఉంటుంది. మెయిన్ ఈ సినిమా అంతా సీజీ వర్క్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఎలా ఉంటుంది ఏంటనేది ఇంకా మనకి ఏదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ప్రకాష్ రాజ్ గారు ఈ సినిమాలో నటిస్తున్నారనేది మనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. కాకపోతే ఆయన క్యారెక్టర్ ఏంటనేది రివీల్ అవ్వాలి. చూద్దాం, దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.